ఇది వచ్చేసి Baleno Delta 2018 model. చాలా నీట్ అండ్ వెల్ మెయింటైన్ ఉంది. చూస్తున్నారు కదా, చాలా కలర్ కూడా మంచి రాయల్ లుక్ క్లాసీగా ఉంది. దీని ప్రైస్ వచ్చేసి 5,50,000 చెప్తున్నారు. Slightly negotiable. Showroom track car అండి. పెట్రోల్ ఇంజన్ కార్, చాలా నీట్ అండ్ వెల్ మెయింటైన్ ఉంది. అండ్ రెండవ కార్ వచ్చేసి CNG plus petrol, taxi plate variant అండి. ఓలా, ఊబర్ రెంటల్ పర్పస్గా నడుపుకుంటే చాలా బాగుంటుంది. CNG plus petrol, CNG వచ్చేసి outside fitting. 2023 model, 6,60,000 price, slightly negotiable. మన దగ్గర ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉందండి. అండ్ థర్డ్ కార్ వచ్చేసి Tourist, 2020 model, taxi plate car. And దీని ప్రైస్ వచ్చేసి 5,50,000 చెప్తున్నారు. Slightly negotiable. ఇది వచ్చేసి డీజిల్ వేరియంట్. ఫైనాన్స్ మన దగ్గర అవైలబుల్ ఉందండి. అండ్ ఇది వచ్చేసి Eeco, only petrol engine car, 5 seater AC, complete చాలా నీట్గా ఉంది. కంప్లీట్గా చాలా నీట్గా ఉంది. And 5 seater AC, showroom track కూడా ఉంది ఈ కార్కి అయితే. ప్రైస్ వచ్చేసి 5,70,000 చెప్తున్నారు. Slightly negotiable. 2023 model. ఇది వచ్చేసి 2023 model, LPG cum petrol, 7 seater Eeco. Price వచ్చేసి 5,50,000 చెప్తున్నారు. Slightly negotiable. Finance papers క్లియర్గా ఉన్నాయి. మీకు ఫైనాన్స్ కావాలంటే మన దగ్గర అవైలబుల్ ఉందండి. ఇన్సూరెన్స్ మాత్రం ఎక్స్పైర్ అయిపోయిందండి. ఇది వచ్చేసి Tata Winger, high roof AC, 13 seating capacity, 2018 model, diesel variant car అండి. ఇది ఏపీ, తెలంగాణ రాష్ట్రాలకు పనికొస్తుంది. 7,50,000 ప్రైస్, స్లైట్లీ నెగోషియబుల్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ కార్లు అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. ఇవే కార్లు కాకుండా ఇంకా స్విఫ్ట్ విఎక్స్ఐ కానీ, Baleno 22 model, Swift 21 model కానీ, ఇలా మంచి మంచి కార్స్ అవైలబుల్ ఉన్నాయండి. Thanks for watching. Signing off, Sri Sai cars. Follow చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. బాయ్.